గుంటూరు జిల్లాలో స్థానిక భారత్ పేటలోని 140వ వార్డు సచివాలయంలో డాక్టర్ వైఎస్సార్ ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ఆరోగ్య, వైద్య, విద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి విడదల రజిని అనంతరం తన మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. మన రాష్ట్రంలో విద్య, వైద్య తాను ముందంజలో ఉన్నానని, మన రాష్ట్రాన్ని చాలా అభివృద్ధి చేసిన సీఎం జగన్ కు అందరూ వందనాలు తెలియజేయాలని చెప్పారు.
ప్రతి పేదవాడి దగ్గర ఉన్న ఒక్క రూపాయి కూడా పూర్తిగా ఆరోగ్యాన్ని అందించే దిశగా ఒక భారతదేశ చరిత్రలోనే అంటే ఆయనకు మరి పేదలంటే అమితమైన ప్రేమ. ఆరోగ్యశ్రీలో ఈ వ్యాధులను చేర్చి మరి ఈ రోజున భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో చేయని సంక్షేమ గౌరవ ఆనరబుల్ మేయర్ గారికి స్వాగతం, సాదరంగా స్వాగతం చెప్తున్నాం. ఈ రోజున కీర్తి మేడం గారిని, తర్వాత బాబు సంపూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. అందరికీ ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు మేడం.
ఈరోజు ఈ ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డ్స్ని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నిన్న ఈ స్మార్ట్ కార్డ్స్ని క్యాంప్ ఆఫీస్లో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది మరి ఈ రోజు నుంచి మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి ఈ చక్కటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి వెస్ట్ ఎమ్మెల్యే మద్దాలి గిరన్నకు, అలాగే ఈ కార్యక్రమంలో నాతో పాటు భాగమైనటువంటి మా లీలా అప్పిరెడ్డన్నకు, మా తాడిశెట్టి మురళన్నకు, మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, మా కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, అలాగే ఈ వార్డు కార్పొరేటర్ అయినటువంటి ఉషారాణి గారికి, అలాగే శ్రీవల్లి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ పేరు, మళ్ళీ ఈ కార్యక్రమం కోసము ఇంతవరకు కూడా వచ్చినటువంటి మా ఆరోగ్యశ్రీ CEO Balaji గారికి. బాలాజీ గారు ఇందాక మాట్లాడారు, వాస్తవంగా మొన్నే ఛార్జ్ తీసుకున్నాడు. నాకు తెలిసి అయితే ఇది ఫస్ట్ ప్రోగ్రామే ఈ బహిరంగ సభలాగా ఇట్లా ఈ విధంగా ఓపెన్ మీటింగ్లో అడ్రస్ చేయటము. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ 49వ డివిజన్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, ఇతర నాయకులందరికీ అండ్ మీడియా అందరికీ కూడా, అండ్ ఎస్పెషల్లీ మా హెల్త్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ ఆయుర ఆరోగ్యవంతంగా మరి ఎక్కువ కాలం కూడా వాళ్ళు ఆరోగ్యంగా ఉండేందుకు మరి ఈరోజు ఒక గొప్ప ఆలోచనకి మరి శ్రీకారం చుట్టి మరి గొప్ప ఆలోచనని అమలు దిశగా ఈరోజు ఈ స్మార్ట్ కార్డ్స్ లాంచ్ని మనం చేస్తూ ఉన్నాము. ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డ్స్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి ఇంటికి కూడా మనము ఒక స్కెడ్యూల్డ్ మేనర్లో ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయబోతూ ఉన్నాము. మరి ఈ కార్డులో ఇంతవరకు కూడా మనం చూసినట్టయితే గతంలో ఆరోగ్యశ్రీ కార్డు 5 లక్షల వరకే వర్తింపు ఉండేది. మరి ఈరోజు జగనన్న పాలనలో మన జగనన్న వచ్చాక ఈరోజు 25 లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీ ఏటా ప్రతి కుటుంబానికి వర్తిస్తుందని చెప్పి ఈరోజు చాలా గర్వంగా చెప్తూ మరి ఒక గొప్ప కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడం చాలా సంతోషంగా ఉంది. మరి ఆరోగ్యశ్రీ అంటే మీ అందరికీ తెలుసు, ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. ఆరోగ్యశ్రీ అనే పథకానికి 2007 సంవత్సరంలో మరి ఆ దివంగత నేత ప్రాణం పోసి మరి దాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరింత బలోపేతం చేస్తూ మరి రాష్ట్రంలో 1059 ఉన్నటువంటి ప్రొసీజర్స్ని 3257 ప్రొసీజర్స్కి పెంచి రాష్ట్రంలో ఏ విధంగా పేదవాడి ఆరోగ్యం కోసము పేదవాడికి ఉచిత వైద్యం అందించేందుకు ఏ విధంగా అడుగులు ముందుకు వేస్తున్నారో మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి సరిగ్గా మనం చూసినట్టయితే 2007లో వైఎస్ఆర్ గారు ఆరోగ్యశ్రీ పథకం ప్రవేశపెడితే మరి ఇదే పథకాన్ని ఒక డెకేడ్ తర్వాత అంటే 10 సంవత్సరాల తర్వాత
కొంచెం చేయి తీస్తా, ఇక్కడ పెడతా, వాళ్ళు తీసుకుంటారు వచ్చి.
పార్వతి, సోము తిరుపతమ్మ, సోము తిరుపతమ్మ. సార్, ఆలపాటి గోవిందమ్మ, ఆలపాటి
ఇటు రాండమ్మ, ఇటు రాండి లోపలికి.
కొండా శివపార్వతి రెండమ్మ స్టేజ్ దగ్గర రండి. తర్వాత సోము తిరుపతమ్మ, సోము తిరుపతమ్మ నెక్స్ట్. సోము తిరుపతమ్మ.